జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇప్పక్కాయల నరసయ్య ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన శిలాఫలకాలపై బీఆర్ఎస్ పార్టీ వాట్సాప్లో తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ పున్నం లక్ష్మి, రవి, వీరబ్రహ్మం, నరేందర్, దేవేందర్, వినోద్, వావిలాల రమేష్, యూత్ నాయకులు క్రాంతి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మా భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు మరి చెంచులకు రోడ్డు లేక వాళ్ళ జీవనభృతి మరి అత్యంత దీనమైన పరిస్థితిలో ఉండి మరి చలించి వారికి 3 కిలోమీటర్లు సుమారు 2.5-3 కిలోమీటర్ల మరి ఏదైతే వాళ్ళ రహదారి రోడ్డు మరి శిథిలమై డ్యామేజ్ అయి అక్కడ ఒక గోదాం, గవర్నమెంట్ గోదాం కూడా ఉంది. ఆ గోదాములకు మరి రైస్ కూడా లారీలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటే ఈ చెంచులకు కూడా దారి మరి లేక వాళ్ళు నానా అవస్థలు పడుతుంటే మరి చలించిన మా భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవ గండ్ర సత్తన్న గారు మొన్న 4 రోజుల క్రితం పంచాయతీరాజ్ నుంచి ఏదైతే ఆ గుంతలు ఉన్నాయో మరి వాటిని సమానంగా లేవలింగ్ చేయడం కోసం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి మరి జీవో నంబర్ 526 అనే జీవో నంబర్ 38/2025 రోజు నాడు ఈ జీవో తీసుకురావడం అనేది 50 లక్షలతోని మరి అట్లీ BT road Regonda BT road canal నుండి మరి చెంచు కాలనీ వరకు ఏదైతే డ్యామేజ్ లెవెల్ చేయాలనో 50 లక్షలతో లెవెలింగ్ చేసుకుంటూ, అలాగే మరి నిన్న అదే ట్రైబల్ వెల్ఫేర్ మరి ఐటీడీఏ ట్రైబల్ వెల్ఫేర్ నుండి మరి జీవో నంబర్ 242 59 2023 రోజు గతంలో గండ్ర రమణారెడ్డి మరి శాంక్షన్ చేసిన జీవో అప్పుడు 2023లో ఉన్నటువంటి జీవోను మరి ఇప్పటి వరకు కూడా మరి ఆయన శాంక్షన్ చేసుకున్నటువంటి ఆయనే నిధులు మరి ఏడ పెట్టుకున్నాడో, మరి ఏడ స్టార్ట్ చేసిండు, మరి అటు నిధులు ఎక్కడ పెట్టుకున్నాడు ఆయన శిలాఫలకం లేదు. మేము మా గండ్ర మా సత్తన్న గారు ఎప్పుడైతే శిలాఫలకం వేసిండో అదే రోజున మరి జేసీబీలు పెట్టి అదే రోడ్డును మరి స్టార్టింగ్ చేసుకుంటూ రోడ్డు చేసుకుంటూ కాంట్రాక్ట్తోని మరి రోడ్డు మరమ్మతులు చేసుకుంటూ వేసిన శిలాఫలకం వేసిన రోజే మేము మరి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి వద్దంటలేం కానీ ఈ చౌకబారు మాటలు అక్కడ కొన్ని అక్కడ కొన్ని దొంగల పెట్టి వాట్సాప్ ద్వారా పెట్టి వాట్సాప్లలో వైరల్ చేసుకుంటూ ఈ శిలాఫలకం ఇది చూసుకుంటూ అది చూపించుకుంటూ ఈ గలీజు విధానం మానుకో. ఇట్లా మానుకోకపోతే ప్రజల్ని తగిన బుద్ధి చెప్తారు, ప్రజలే చెప్పే సమయం ఉన్నది, నువ్వేం తొందరపడకు. మా సత్యనమును బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దారు ఊరుకులేదని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు ఆయన గెలిచిన నాటి నుండి దాదాపు 22-23 నెలలు గడిచిన సందర్భంగా ఈ 23 నెలలు ఏ రోజు కూడా ఆయన సొంత పని లేకుండా నన్ను భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు ఇంత అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు కాబట్టి వాళ్ళకు సేవకుడిగా పనిచేయాలనే ఉద్దేశంతో నిరంతరం భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ గ్రామాలు అభివృద్ధి చేసుకుంటూ నిత్యం ప్రజల వెంట ఉండే వ్యక్తి మీద ఇవాళ ఏదో ప్రెస్ మీద వాట్సాప్ ద్వారా సోషల్ మీడియాలో నీ బ్రోకర్లను పెట్టుకొని ఇవాళ మా ఎమ్మెల్యే గారు గండ్ర సత్తన్న మీద లేనిపోని ఆరోపణలు చేసుడు ఇది నీకు తగదని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి దాన్ని చూసి ఓర్వలేకనే ఇలాంటి సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేసుడు నీకు తగదని చేస్తున్నాను. నిన్ను తిరస్కరించిండు కాబట్టి ఏదో నువ్వు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఇవాళ నువ్వు లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ ఇవాళ మా ఎమ్మెల్యే గారి మీద, మా పార్టీ మీద ఈ బురదలు మాత్రం నీకు తగదని మేము మా కాంగ్రెస్ పార్టీ మండల తరఫున మేము హెచ్చరిస్తున్నాం.